హాయ్, ఇప్పుడు స్నో పడుతుంది.
అబద్ధం చెప్తున్నావు.
ఇప్పుడు
సరే సరే, స్నో పడుతుంది.
స్నో పడుతుంది.
ఆ.
ఇప్పుడు ఆడుకోవడానికి నేను వెళ్తున్నాను.
ఇదంతా అబద్ధం.
కాదు, నేను
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఐకియా.
ఒకసారి నీ అవుట్ఫిట్ చూపించు నాన్న, నీ అవుట్ఫిట్ చూపించు. ఏమేమి వేసుకున్నావు చెప్పు ఈ రోజు.
షూస్, ప్యాంట్, ఇంకా స్వెటర్, ఇంకా గ్లోవ్స్, ఇంకా టాప్, ఇంకేంటి ఎస్ ఇంకా
ఉహు. ఓ నైస్. అయితే ఎక్కడికి వెళ్తున్నాం అన్నట్టు మనం?
ఐకియాకి
దేనికి?
కొన కొనడానికి
ఏం కొనడానికి?
నాకు బొమ్మలు. నేను ఫోన్లో బొమ్మలు చూస్తాను, వాటి కోసమే కదా.
ఉమ్. అవునా?
ఎప్పుడు నేనే గెలుస్తూ ఉంటా దానికి.
అవునా? క్రికెట్ ఆడితే
క్రికెట్ క్రికెట్ ఆడితే కూడా గెలుస్తా.
నువ్వే గెలుస్తావా?
ప్రతి పోటీకి నేనే గెలుస్తా,
ఎందుకలా?
ఎందుకంటే నేను గొప్పదాన్ని.
అవునా?
అవును, చాలా గొప్పదాన్ని,
ఎంత గొప్పదానివి? గొప్ప గొప్ప అంటే ఏంటి?
అంటే మంచిదాన్ని,
ఓహో, ఎంత మంచిదానివి?
చాలా మంచిదాన్ని అనుకోదాన్ని నేను సాధిస్తా.
అవునా? అవునా?
అవును.
ఏమేమి సాధించావు ఇప్పటివరకు? saadhya అలిగింది తెలుసా మీకు?
కాదు, నేను బీచ్లో ఏం చెయ్యాలని ఆలోచిస్తున్నా.
అవునా? బీచ్కి వెళ్తున్నాం ఇప్పుడు మనం?
మనం రేపు వెళ్ళడానికి
ఉహుం. చల్లగా ఉంది కదా నా వెదరు.
ఎండగా ఉన్న రోజు ఆలోచిస్తున్నాను నేను
ఏమేమి తీసుకుని వెళ్తారు బీచ్కి?
మన సామాన్లకి, ఇంకా మనం పిక్నిక్ చేసుకోవడానికి సామాన్లు కూడా.
ఏమేంటి?
ఆహా.
అందుకు అన్ని ఫ్రూట్స్,
ఆ.
ఇంకా స్నాక్స్, స్వీట్స్ తీసుకొని వెళ్ళాలి.
ఉమ్. యూటర్న్ ఉందా బ్రో?
ఇంకా చాక్లెట్స్ అవి మన ఇంట్లో లేవు కదా.
యూటర్న్ ఉన్నట్టుంది బ్రో.
ఇంకా ఐస్ క్రీమ్, ఇంకా కుకీస్.
ఆహా.
అమ్మా, అది ఏం చేయాలో నాకు అర్థమైంది.
ఆ. ఏం చేయాలి?
ఏం చేయాలంటే స్విమ్మింగ్ డ్రెస్ వేసుకోవాలి, కొబ్బరి కొబ్బరి జ్యూస్ తాగాలని ఉంది.
ఉమ్.
కొబ్బరి జ్యూస్, కోకోనట్ వాటర్.
కోకోనట్ వాటరా? బీచ్ ఎట్లా తాగుతారా బీచ్లో? ఆహా.
అలా కూడా చేయొచ్చు.
ఆహా. ఏంది నాన్న?
ఇక్కడ ఇండియాలో ఉన్నట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇండియాలో ఉన్నట్టుంది కదా,
ఏంటిది? అవునా?
నిజంగా ఇది ఇండియాలో ఉన్నట్టే ఉంది.
అవును.
ఇదా మళ్ళీ పాడు.
దీపాల దీపావళిరా ఆకాశమంతా నిండేను ముగ్గుల రంగులతో.
నాకు పంపించాలి, నీకు పంపిస్తున్నా. WhatsApp bro weekend, WhatsApp bro weekend ఉందిరా, ఏముంది? తగులుతుంది.
దీపాల దీపావళిరా
దీపావళి దీపావళి సాధ్యారా.
ఆకాశమంతా నిండేను ముగ్గుల రంగులతో.
బాగా పాట పాడుతున్నా.
దీపాల దీపావళిరా
నీ నాలెడ్జ్ బాగుంది రా.
ఇంకా
చీ-
నాకు పంపి అది వాట్సాప్లో.
చిరునవ్వులు చీకట్లే పోయే సంతోషాల దీపావళిరా.
ఇంకా ఫైనల్గా అయితే ఒక పెద్ద గాలివాన వచ్చి ఆగిపోయినట్టుగా అనిపించింది. saadhya మాట్లాడి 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 నిద్రొచ్చి పడుకుందనమాట ఫైనల్గా. ఇంకా ఆ తర్వాత మేమైతే ఐకియాకి రీచ్ అయినాము. ఐకియా మా ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. అయినా కూడా ఐకియాకే వెళ్ళాలి కంపల్సరీ అన్నట్టే వచ్చాం. దానికి ఒక రీజన్ ఉంది. అదేంటంటే saadhya ఈ మధ్య మోస్ట్లీ పెయింటింగ్ ఇంకా రైటింగ్ అట్లా చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఎక్కువగా అంటే మాట్లాడుతుంది, ఎక్కువ ఎక్కువ కొత్త వర్డ్స్ ఇదంతా మాట్లాడుతుంది. కానీ రాయడం ఇప్పుడిప్పుడే తను స్టార్ట్ చేస్తుంది. అట్లానే పెయింటింగ్, డ్రాయింగ్ కూడా ఇష్టపడుతుంది. సరే దానికి కొంచెం ఇంకా ఇంట్రెస్ట్ కలిగేటట్టు చేద్దామని ఇట్లా పెద్ద బోర్డ్స్లా ఐడియా ఉండే ఉంటుంది మీకు. ఇంకా కమింగ్ వీడియోస్లో మేము తీసుకున్న థింగ్స్ పైన saadhya డ్రాయింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏదైనా చేసినప్పుడు మీకు ఆ వీడియోస్ కూడా పెడతాను. సో దాంట్లో కనిపిస్తుంది మేము ఏం తీసుకున్నాం అనేది. సో అట్లా ఒక ఐటెం తీసుకుందాం అన్నట్టయితే కాన్సెప్ట్తో మేము వెళ్ళినాము. ఇంకా ఇంకొకటి ఏంటి అంటే వీకెండ్ అవ్వడం, మళ్ళీ ఒకసారి విజిట్ చేద్దాం ఇక్కడ కూడా ఐకియా ఎలా ఉంటుంది అన్నట్టు. హైదరాబాద్లో అయితే ఒక సిక్స్ టు సెవెన్ టైమ్స్ వెళ్ళినట్టున్నాం. ఇక్కడ కూడా ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉంటుందో వెళ్దామని ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్ళాం. వెళ్ళగానే saadhya అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫుడ్కి ఇచ్చింది. ఎందుకంటే ఆల్మోస్ట్ లాంగ్ జర్నీ తర్వాత రీచ్ అయినాము. ఇంకా అందుకని తనకు ఆకలేసింది. వెంటనే పిజ్జా అండ్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. హైదరాబాద్లో చూసిన థింగ్స్లో అయితే ఇక్కడ ఒకటి నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇట్లా పంకిన్తో, రియల్ పంకిన్తో చేసిన కొన్ని థింగ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అదే అనమాట. కొంచెం లుక్ లైక్ డెకరేషన్ పర్పస్కి యూస్ చేస్తారు ఇవి. సో చాలా బాగున్నాయి చూడ్డానికైతే.
సో అట్లా చూ మీకు కూడా ఒకసారి చూపిద్దామన్నట్టు తీసి చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, ఐకియా అనేది అందరికీ సుపీరియర్ అయిపోయింది ఆల్రెడీ. అందరూ వెళ్తున్నారు, చాలా మంచి ప్రోడక్ట్స్ కూడా దొరుకుతున్నాయి కాబట్టి. ఇంకా అట్లా సాధ్యకి మంచిగా ఆడుకోవడానికి, వాకింగ్ చేయడానికి అన్నట్టు దిగి ఫుల్ ఆడుకుంది అసలు. ఎక్కడ చూసినా ఈ ఐటెం ఈ ఐటెం బాగుంది అని చెప్తా ఉండే అనమాట. ఇంకా తన మెమరీస్ని కూడా రీకలెక్ట్ చేసుకుంది. ఎట్లా అంటే తను యూజ్ చేస్తూ ఉండేది కదా హై చైర్, ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసే ఉంటారు. అట్లాంటి హై చైర్స్, అట్లాంటి చైర్స్ ఇంకా టేబుల్స్ ఇలాంటివి ఉండే కదా మన ఇంట్లో అన్నట్టు చెప్తుంది అనమాట. ఆ ఇండియా ఫీల్ని తను రీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉంది. నెక్స్ట్ ఇంకా కిచెన్ సెక్షన్కి రాగానే ఆల్మోస్ట్ ఏ లేడీస్కైనా ఫస్ట్ కిచెన్ చూడగానే అనిపిస్తుంది, అబ్బా ఈ ఐటమ్స్ ఎన్ని ఉన్నా సరిపోవు, ఇది బాగుంది ఇది బాగుంది అనే ఫీల్లోనే ఉంటాం మోస్ట్లీ. సో అట్లనే అనిపిస్తుంది ఎక్కడికి వెళ్ళినా ఏ షాప్లో వెళ్ళినా కూడా. అసలు సాధ్యకి ఇష్టమైన సెక్షన్ ఇది, కిడ్స్ సెక్షన్. ఇక్కడ ఒక్కొక్కటి తనకి కనిపించే టాయ్స్ ఐటమ్స్ అన్నీ చూస్తూ ఉంది. తనకి ఇప్పుడు కార్టూన్స్ దాంట్లో వస్తూ ఉంటాయి కదా, బేబీ షార్క్ అని, ఇంకా టైగర్స్, క్యాట్స్ ఇట్లాంటివన్నీ బొమ్మలు చూసినప్పుడు వా అవి గుర్తు చేసి ఆ పాటలు కూడా పాడుతూ ఉండే. ఇక్కడ సాధ్యకి ఇంకా కావాల్సిన ఐటమ్ అయితే ఫైనల్గా దొరికేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే బోర్డ్ అనమాట. సో ఫ్రంట్ సైడ్ వచ్చి white, black, back side black board కూడా వస్తుంది. సో చాలా బాగుంది. ఇంక ఇక్కడ మా ఇక్కడ తెలిసిందే కదా, ఐకియాలో మనం జస్ట్ పిక్చర్ ఫోటో తీసుకొని, ట్యాగ్ ఫోటో తీసుకొని మనం బిల్లింగ్ కౌంటర్ దగ్గర కలెక్ట్ చేసుకోవాలి. సో అట్లా మేము ఒక అదొకటైతే ఆర్డర్ చేసేసుకున్నాము. ఇంకా ముందుకెళ్తూ ఉంటే అన్ని స్టడీ టేబుల్స్. అంటే ఈ సెక్షన్ని మాకెందుకు సప్ స్పెషల్గా ఆగి చూస్తున్నాము, ఎప్పుడు ఐకియా వెళ్ళేదే కదా అని అంటే, పిల్లలకి ఒక్కో స్టేజ్లో ఒక్కో ఒక్కో రకమైన థింగ్స్ అవసరం ఉంటాయి, అట్లానే ఇంట్రెస్ట్ ఉంటాయి. ఇప్పుడు సాధ్యకు అన్నీ కూడా ఒకప్పుడు ఏంటి ఫీడింగ్కి కావాల్సినవి, హై చైర్స్, టేబుల్స్ ఇట్లాంటివి ఎక్కువ మేము చూసేవాళ్ళము. బట్ ఇప్పుడు ఏంటంటే తను ఇంకొక మైల్ స్టోన్ ముందుకొచ్చింది అనిపించింది. ఎందుకంటే తన ఇంట్రెస్ట్లు కూడా చేంజ్ అయిపోయినాయి. Like study tables, lights, pens ఇట్లాంటివన్నీ చూస్తుందన్నమాట అక్కడ. సో అనిపించింది ఒక్కొక్క స్టేజ్కి ఒక్కొక్క ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది అనేది మనకు అర్థమైపోతుంది పిల్లలకి. వాళ్ళ వే ఆఫ్ అప్రోచ్లోనే తెలిసిపోతుంటుంది అనమాట. చిన్న చిన్న థింగ్స్ పైన వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. అంటే ఎప్పుడైతే వాళ్ళు బేబీగా టాడ్ లైక్ ఇన్ఫాంట్గా ఉన్నప్పుడు ఏవైతే ఇష్టపడ్డారో అవి ఇప్పుడు ఉండదు. సో అదనమాట.
కదా. అయ్యో, దీనికి నాకు లేదు.
అది చిన్న బేబీ కదా, అందుకే లేదు.
టిష్యూ టిష్యూ టిష్యూ.
వావ్, ఇది క్యూట్గా ఉంది.
ఇది బేబీ పప్పు
కూబీనా?
కూబి వద్దు, చచ్చిపోద్ది.
కాదు, ఇది ఇది స్నో. దీని పేరు స్నో.
స్నోనా?
పెట్టేసుకున్న పేరే.
స్నో.
సాఫ్ట్ గా కూడా ఉంది.
అయినా బాగాలేదు అది, కలర్ బాగాలేదు.
కలర్ మాత్రం బాగుంది, కలర్ బాగుందిగా.
బాగాలేదు అది, మాసిపోయింది అంత.
ఇంకోటి మమ్మీ పప్పి కూడా ఉంది.
దానికి మట్టి అంటే అంత మాసిపోయింది, వైట్గా ఉండాలి.
మిమ్మల్ని కన్విన్స్ చేసి కూడా మీకు కూడా సేల్ చేస్తుంది.
ఇది మస్త కాదు అంటుందా?
ఆ?
ఇంకోటి మమ్మీ పప్పి కూడా ఉంది.
అదిగో ఇది ఉంది కాబట్టి అది తీసుకోవాలి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్న. సో తనకి నచ్చిన ఐటమ్స్ ఏదైనా ఎవరైనా బాగాలేదు అంటే కూడా తన రియాక్షన్ ఓకే ఎట్లయినా బాగుందని చెప్పాలి అనే కాన్సెప్ట్ అనమాట. ఇందులో మా సిస్టర్ చెప్పింది కదా ఎట్లయినా కన్విన్స్ చేసి ఇచ్చేస్తుంది అని, అదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం. తను అట్లానే ఏదైనా ఐటెం నచ్చింది అంటే ఏదైనా కావాలి అంటే కూడా అట్లనే అడుగుతుంది. సో దాని బెనిఫిట్స్ అన్నీ ఫస్ట్ అయితే చెప్తుంది అనమాట. ఇంకా తెలిసిందే కదా, ఫైనల్గా నేను కూడా కిచెన్కి కొన్ని ఐటమ్స్ తీసుకున్నా, కొంచెం యూస్ఫుల్లే అనిపించింది. సో కంపేర్ చేసుకొని, అఫ్కోర్స్ మనం కంపేర్ చేస్తూ ఉంటాము, ఇండియా నుంచి తెప్పిస్తే ఎంత అవుతుంది, ఇక్కడ ఉంటే ఎంత అవుతుంది, అట్లా కంపేర్ చేసుకొని కూడా తీసుకుంటాము. అదంతే బై డిఫాల్ట్ ఉంటుంది మనలో. సో అట్లా తీసుకున్నాను కొన్ని ఐటమ్స్ అయితే కిచెన్కి కావాల్సినవి కూడా. సాధ్యలో ఉన్న ఇంకొక బెటర్ క్వాలిటీ ఏమనిపిస్తుంది అంటే, ఏ ప్లేస్కి తీసుకెళ్ళినా ఇది నాకు నచ్చలేదు, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, ఇక్కడ ఎందుకు ఉన్నాము అని మాత్రం అనదు. ఎందుకంటే ఆ ప్లేస్ని బట్టి తను ఆటోమేటిక్గా దాంట్లో ఆడుకోవడానికి లేకపోతే ఏదో ఒకటి క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో అట్లనే ఐకియా అయినా కూడా, అది shopping అయినప్పటికి కూడా ప్రతి థింగ్ని తీసుకొని తను ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట కొత్త కొత్తగా.
నానా?
దాని తెలియక వాళ్ళు మేము ఎక్కడ ఉన్నామో తెలియక వాళ్ళు తప్పిపోయారా?
ఎవరు నాన్న?
అటు వాళ్ళు
కావచ్చు.
ఇప్పుడు అటు వాళ్ళు తప్పిపోయారా?
ఇంకా తనకి ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టం, ఎవరితోనైనా కూడా కలిసిపోవాలి, వాళ్ళతో కలిసి ఆడుకోవాలి అనేది ఉంటుంది. అది కాసేపు అయినా సరే.
I love you నాన్న.
Thank you నాన్న. రియల్ ఫ్లవర్ ఇది?
కాదు, ఇది బొమ్మ ఫ్లవర్. అది మొక్క, అది మన మనం దాన్ని నాటుదామా?
ఓకే నాన్న.
ఏది నాటాలబ్బా? అన్నీ పెద్దగా, అన్నీ పెద్ద. దొరికింది.
ఇంకా లాస్ట్లో మేము తీసుకున్న ఐటమ్స్ ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో అక్కడికి వచ్చి ఎక్కడుంది అని అని చెక్ చేసుకొని తీసుకున్నాము. ఇదనమాట. అంటే మనము దాన్ని ఆ పార్ట్స్ అన్నీ కరెక్ట్గా ఫిక్స్ చేసినప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఇంకా shopping అయిపోగానే శ్రీకాంత్ బ్రో వాళ్ళు ఐడియా ఉండే ఉంటుంది అనుకుంటున్నా మీకు, అమెరికా చౌరస్తా ఛానల్ ఉంది కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళని ఒకసారి అట్లా కలిసి వద్దాము అన్నట్టు వెళ్తున్నాం అనమాట అందరం కలిసి. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా టీ సమ్ స్నాక్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయినాము. ఇంకా అక్కడ ఉన్నంతసేపు ఇంకా saadhya, విద్య వీళ్ళందరూ వాళ్ళిద్దరు పిల్లలు ఫుల్గా ఆడుకున్నారు. ఇంకా ఫైనల్గా మేము కూడా ఆల్మోస్ట్ అందరినీ వీళ్ళందరినీ కూడా కలిసి చాలా మంత్సే అయిపోయింది. సో అందుకని ఇంకా చాలాసేపు కూర్చొని మాట్లాడుకొని జోక్స్ అవి అంతా మాట్లాడుకున్నాము. ఫన్నీ ఫన్నీగా అట్లా అయిపోయింది డే అయితే. ఇంకా వెంటనే రిటర్న్ అయిపోయినాం మేము కూడా. సో ఇదండి ఈరోజు vlog అయితే. I hope మీ అందరికీ కూడా ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. So thank you so much for watching this video.